Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఎదురోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్ నా నెంబర్ ఉంటుందండి. మీకు ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలన్నా నాకైతే ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ అయితే ఇప్పిస్తాను. నేను ఈ వెహికల్ వచ్చేసి ఒక టూ డేస్ బ్యాక్ మన ఛానల్ అయితే అప్లోడ్ చేసినాను. Maruti Suzuki Vitara Brezza Z D I plus variant, రెండు వేల పద్దెనిమిది మ్యానుఫ్యాక్చర్, పంతొమ్మిది registration, vehicle hundred percent original vehicle, non accidental vehicle. ఈ వెహికల్ ఒక టూ డేస్ బ్యాక్ మన ఛానల్ అయితే అప్లోడ్ చేశాను. అప్లోడ్ చేయడం వల్ల నె- నెల్లూరు నుంచి అన్న పేరు వచ్చేసి అన్న పేరు వచ్చేసి సురేంద్రారెడ్డి. అన్న చూసి, వీడియో చూసి, మన వీడియో చూసి వెంటనే నాకైతే టోకెన్ అమౌంట్ అయితే పంపించినారు. నేను వీడియోలో వచ్చేసి ఎనిమిది లక్షల ఇరవై వేలు అయితే అప్లోడ్ చేసినాను వెహికల్ కాస్ట్ అనేది. అన్న వాళ్ళకి నేను ఏడు లక్షల డెబ్బై ఐదు వేలకి అయితే ఇప్పడం అయితే జరిగింది. అన్న వాళ్ళు ఫుల్ పేమెంట్ కూడా చేసేస్తున్నారు. ఇప్పుడు ఈ వెహికల్ ఇప్పుడు ప్రజెంట్ నేను కంటైనర్ త్రూ అయితే పంపిస్తున్నాను. Maruti Suzuki Vitara Brezza Z D I plus variant, రెండు వేల పద్దెనిమిది మ్యానుఫ్యాక్చర్, పంతొమ్మిది రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రిప్లేస్మెంట్ కాలేదు. ఒరిజినల్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం పద్దెనిమిది పదిహేడు వేలు తిరిగింది. పదిహేడు వేలు కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది వెహికల్ది. మీకు మొత్తం ఆ వీడియో, పాత వీడియో చూడని వాళ్ళ కోసం ఒకసారి మొత్తం వీడియో ఒక టూ మినిట్స్ అయితే మొత్తం వెహికల్ మొత్తం చూపిస్తాను, చూడండి.
చూడొచ్చండి వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ ఇది. సబిదిన సైడ్ లుక్ కూడా చూడొచ్చు. ఫుల్ టాప్ ఎండ్ వేరియంట్ అండి, జెడ్డీఐ ప్లస్. దీనికి అలాయ్ వీల్స్ కూడా అయితే వస్తాయి వెహికల్కి. టైర్స్ చూసుకున్నట్లయితే మీకు seventy to eighty percent tyre condition అయితే ఉంది వెహికల్ది. చూడొచ్చండి, కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది. నాలుగు windows, power windows, power steering, central locking system అయితే ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. పుష్ స్టార్ట్ బటన్ ఉంటుంది. పదిహేడు వేలు అయితే రీడింగ్ ఉందండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది వెహికల్కి. ఒకసారి చూడవచ్చు. బండి యొక్క బండి యొక్క రివర్స్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్ లేదు ఉంది. బండి యొక్క డాక్యుమెంట్స్ అనేటివి దీనిలో అయితే పెట్టినానండి. బండి యొక్క డాక్యుమెంట్స్ ప్రతిదీ కూడా దీంట్లో అయితే ఉన్నాయి. బండికి సంబంధించిన డాక్యుమెంట్స్, బండి యొక్క సర్వీస్ మాన్యువల్ బుక్, బండి యొక్క ఆర్సీ, పొల్యూషన్, ఇన్సూరెన్స్, బండి ఇన్వాయిస్ సహా ప్రతిదీ కూడా అయితే దీనిలో అయితే అప్లోడ్ పెట్టినాను నేను. ఇది ఇప్పుడు కంటైనర్ ద్వారా అయితే పంపిస్తున్న వెహికల్. బండికి సంబంధించిన సెకండ్ కీ, రెండు కీస్ కూడా రెండు కీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఒక కీ అయితే దీంట్లో పెట్టేస్తున్నాను. రెండు కీస్ కూడా దీంట్లో ఉన్నాయి వెహికల్. బండి అయితే ఒరిజినల్ వెహికల్ అండి. పదిహేడు వేలు తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది వెహికల్.
लगता है
పదిహేడు వేలు అయితే తిరిగిందండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది. మీకు బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూపిస్తాను. మీకు బ్యాక్ సైడ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా చూడొచ్చు మీరు వెహికల్ది. చూడొచ్చు అండి, ఢిల్లీ నెంబర్ వెహికల్ అండి.
బ్యాక్ సైడ్ ఇంటీరియర్ చూసుకుంటే కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బాడీ యొక్క లైనింగ్ కానీ, బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ లేదు. మొత్తం జెన్యున్ అయితే ఉంది వెహికల్. స్టెప్నీ టైర్ కూడా ఒకటి రెండు సార్లు అయితే యూజ్ చేసిన, అంతకుమించి ఎక్కువ అయితే యూజ్ చేయలేదు. డిక్కీలో కూడా ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ అటువంటివి అయితే ఏం లేవు. టోటల్ ఒరిజినల్గా అయితే ఉందండి బండి. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూడొచ్చు మీరు. వెహికల్ యొక్క సైడ్ లుక్, స్టాండింగ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది వెహికల్. బండికి సంబంధించిన డాక్యుమెంట్స్ మొత్తం ఉన్నాయి. అన్న వాళ్ళకి నేను ఓన్లీ ఎన్ఓసి ఇన్వాయిస్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఎన్ఓసి ఒకటి ఇవ్వాలి, ఇన్వాయిస్ కూడా దీంట్లో ఉంది బండిది.
భయ్యా. ఫ్రెండ్స్, ఈ వెహికల్ అయితే అమ్మే వెహికల్ కాదు. అన్న పేరు వచ్చేసి సురేంద్రారెడ్డి. అన్న అన్న వాళ్ళ ఊరు వచ్చేసి నెల్లూరు. నెల్లూరు నుంచి నాకు అమౌంట్ అయితే పంపించడం జరిగింది. రెండు వేల పద్దెనిమిది మ్యానుఫ్యాక్చర్, పంతొమ్మిది registration, Breezza Z D I plus top end model అండి వెహికల్. ఈ వెహికల్ నేను అన్న వాళ్ళకు ఢిల్లీలోనే ఏడు లక్షల డెబ్బై ఐదు వేలకి తెప్పించినాను. వీడియోలో వచ్చేసి ఎనిమిది లక్షల ఇరవై వేలు అయితే పెట్టడం జరిగింది. కొద్ది మటుకు బార్గెనింగ్ అయితే ఉందని చెప్పినారు. బార్గెనింగ్ చేసి వాళ్ళతో ఏడు లక్షల డెబ్బై ఐదు వేలకైతే అన్న వాళ్ళకైతే ఇప్పించినాను. ఇప్పుడు ఈ వెహికల్ నేను కంటైనర్ ద్వారా అయితే అన్న వాళ్ళు నెల్లూరు వరకు పంపిస్తున్నాను. ఇది ఇప్పుడు ప్రజెంట్ బయలుదేరుతుంది. ఇప్పుడు తీసి- తీసుకెళ్లి వాళ్ళు కంటైనర్ అయితే ఎక్కిస్తారు. ఎక్కించిన తర్వాత ఒక వన్ వీక్ లోపల అయితే అన్న వాళ్ళకైతే రిసీవ్ అవుతుంది వెహికల్. ఈ వెహికల్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ వెహికల్ అండి. ఇటువంటి వెహికల్స్ మీకు తక్కువ తిరిగిన వెహికల్స్, మంచి మంచి వెహికల్స్ కావాలంటే నాకైతే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ అయితే ఇప్పిస్తాను. నేను వచ్చేసి ప్రయాణం ఢిల్లీలో ఉన్నానండి. ఈ నెల లాస్ట్ వరకు అయితే నేనైతే ఢిల్లీలో ఉంటాను. మీరు ఎవరైనా ఢిల్లీకి రావాలి అనుకున్న వారు కూడా నాకు ఫోన్ చేసినట్లయితే నేను ఏ డేట్ రావాలి అని కూడా చెప్తాను. మీరు వచ్చిన వచ్చి మీరు వచ్చినారంటే ఇక్కడ మనకి మీకు ఒకటి నాలుగు వెహికల్స్ చూపిస్తాను. మీకు నచ్చిన వెహికల్ అయితే తీసుకోవచ్చు. లేదు, మేము రాలేము అన్నవారు నాకు అడ్వాన్స్ పంపించినట్లయితే నేను మంచి వెహికల్ చూసి, వాళ్ళ కోసం వెతికి, మంచి వెహికల్ చూసి డైరెక్ట్ వాళ్ళకైతే పంపిస్తాను మీకు. ఓకే ఫ్రెండ్స్, మీకు ఇటువంటి వెహికల్స్ ఎవరైనా కావాలంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా తక్కువ తిరిగిన వెహికల్స్, మంచి మంచి వెహికల్స్ మీ ముందరకి తీసుకొస్తుంటాను. Thanks for watching, bye.